Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామములో మీకందరికీ మా యొక్క శుభాభివందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియులరా, మరి ప్రభు మన ముందు పెట్టినటువంటి ఒక చిన్న వాక్యం చదువుకొని మనం ముందుకెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము ఒకసారి చదివి వినిపించాల్సిందిగా ప్రభు పేరేట మనవి తెలియపరుస్తూ ఉన్నాం.
ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రము నుండును.
ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడే ఏముంటుందంట? స్వాతంత్రముండును. దేవుని స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, గమనించవలసిన మాట ఏంటంటే, స్వాతంత్రం విషయంలో దేవుడు మన ముందుకు ఈరోజు మరి తన మాటను తీసుకొని రావటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. స్వాతంత్రం గురించి చాలామంది పోరాడినటువంటి వారు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఇండియా స్వాతంత్రం గురించి ఎంతోమంది పోరాడారు. ఆ పోరాటంలో చాలామంది తన ప్రాణాలను సైతం కోల్పోయినటువంటి సన్నివేశాలను మనం చూడగలుగుతాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ప్రభువు ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ ఏముంటుందంట అంటే స్వాతంత్రం ఉంటుంది. ప్రభు ఆత్మ ఎక్కడైతే ఉండదో, బాగా గమనించవలసిన మాట, ప్రభు ఆత్మ ఎక్కడైతే ఉండదో అక్కడ వ్యక్తికి స్వాతంత్రం ఉండదు. దేశానికి పక్కన పెట్టినా వ్యక్తికి కూడా స్వాతంత్రం ఉండదు. చాలా విషయాలు ప్రభు మనతో చెప్పటానికి ఇష్టపడుతున్నాడు. దాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మేము ముందుకు నేను తీసుకొని రావాలని ఇష్టపడుతున్నా ప్రియులారా.
ఎందుకు ఈ విషయాన్ని మరి చెబుతున్నాడు అంటే, చాలామంది స్వాతంత్రం వచ్చింది అని అనుకుంటున్నారు కానీ, స్వాతంత్రం వచ్చింది అని అనుకుంటున్నారు కానీ ఇంకా బానిసత్వ జీవితంలో ఉన్నారు. బానిసత్వ జీవితంలోనే తన జీవితాన్ని గడుపుకుంటూ, ఓ నాకు స్వాతంత్రం వచ్చింది కదా, ఏంటి ఆ బానిసత్వ జీవితం అని అంటే, మొట్టమొదటిగా ప్రియులారా మతము. ప్రియులారా గమనించవలసిన మాట ఏంటి అంటే మతం. ఈ మతము నుండి స్వాతంత్రం రాలేదు. బ్రిటిష్ నుండి మనకి స్వాతంత్రం వచ్చింది కానీ మతం నుండి స్వాతంత్రం రాలేదు. ఆర్టికల్ 25 చెబుతున్న మాట ఏంటంటే మత స్వేచ్ఛ కల్పించింది అని గవర్నమెంట్ వారు చెబుతున్న మాట. ప్రతి వ్యక్తికి కూడా మత స్వేచ్ఛ ఉంది. ఎవరైనా సరే, ఏ మతంలో అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే దాంట్లో చేరవచ్చు. దానికి సంబంధితమైన ఆచారాలను, విశ్వాసాలను ప్రకటించవచ్చు, లేకపోతే దాన్ని ఆచరించవచ్చు అని మత స్వేచ్ఛను తీసుకొని వస్తూ ఉన్నాడు. కానీ అది ఒక శిలాపలకల మీద ఒక గుర్తుగా రాసి పెట్టుకోవడమే కానీ దాన్ని అనుసరించి ఎవరు కూడా నడుచుకోవడం లేదు. ప్రియదేని బిడ్డలారా, ఏ వ్యక్తి కూడా నడుచుకోవటం లే. క్రైస్తవులు వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్తారు, హిందువులు వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్తారు, ముస్లిమ్స్ వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్తారు. ఎవరి హక్కు వాళ్ళది చెప్పటమే, కానీ బలవంతపు మార్పులు ఎవరు కూడా తీసుకొని రారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చాలామంది క్రైస్తవంలో ఉంటూ క్రైస్తవాన్ని పాటిస్తూ క్రైస్తవాన్ని తిరస్కరించి హిందూలోనికి వెళ్ళినటువంటి వారు కలరు. అదే చాలామంది హిందువులో పుట్టి హిందువులో పెరిగి హిందువునే అని నేను హిందువుని అనుకుంటూ క్రైస్తవ జీవితంలోనికి లేకపోతే క్రైస్తవ విశ్వాసంలోనికి రావటాన్ని విషయాన్ని కూడా కోకొల్లలుగా ఉన్నాయి.
అదే వ్యక్తి, హిందువులో ఉన్న వ్యక్తి, ఒక వ్యక్తి ఇంకొక కులాన్ని కూడా ఆచరించినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఇదంతా కూడా ప్రభు మన ఎదుట పెడతా ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే ఎక్కడ చూసినా మత పిచ్చి ప్రియులారా, మత పిచ్చి. ఎక్కడ చూసినా మత పిచ్చి. ఎవరైతే ఏ క్రైస్తవులైతే తన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో అక్కడికి వెళ్ళి ప్రియులారా ఏం చేస్తూ ఉన్నారు అని అంటే, అక్కడికి వెళ్ళి ఇదిగో మా దేవుడు గొప్ప అని ఆ బ్యానర్ల మీద తన జెండాను స్థాపించి ఏదో మేము గొప్ప పని చేసినాం అన్నట్లుగా ప్రియులారా, ఏదో మేము చేసేస్తున్నాం అన్నట్లుగా వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే చాలా విషయాలు ఇందులో చెప్పవచ్చు,
కానీ సమయం లేదు.
కానీ కొన్ని విషయాలు మాత్రమే నేను చెప్పటానికి ఇష్టపడుతున్నా. ఎందుకు అని అంటే చాలామంది హిందువులు నా మతమే గొప్పది, నా మతమే గొప్పది అని ఏం చేస్తూ ఉన్నారంటే క్రైస్తవ దేవాలయాలను తుడిచిపెట్టేస్తూ ఉన్నారు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆ హిందువులో నుండి ఒక ప్రవక్త మాట్లాడతాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక ఏమంటారంటే అతన్ని ఒక స్వామీజీ లేచి మాట్లాడుతున్నాడు కదా, హిందువులు అనడానికి అర్థం ఏంటి అని అంటే, ప్రియదేవుని బిడ్డలారా, హిందువులు అనటానికి అర్థం ఏంటి అని అంటే వాడు దుర్మార్గుడు అని మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, అతని మాటల్లోని మనం చూడగలుగుతాం.
మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే, ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు.
హిందువులు అనే అర్థం ఏంటి అని అంటే కాఫీర్ అని అంటున్నాడు. కాఫీర్ అనే దానికి అర్థం ఏంటి అని అంటే దౌర్భాగ్యుడు అని అంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు హిందువుల పేరేంటి అంటే దౌర్భాగ్యులు అంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దౌర్భాగ్యంలో నుండి, దౌర్భాగ్యతలో నుండి పుట్టినదే హిందువు అని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? నా మాటలుగా కాదు.
నా మాటలు కానే కాదు, ఎవరైతే పండితులు పూజ్యులు అని తమ మతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో తమ మతంలో ఉన్న వారే చెబుతున్న మాట ఏంటి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, హిందూ మతం అని అంటేనే దౌర్భాగ్యులు అని అర్థం అన్నట్లుగా అక్కడ చెప్తున్నాడు. హిందూ అంటేనే ప్రియ దేవుని బిడ్డలారా ఇంకొక అర్థం ఏంటి అని ఇస్తున్నారని అంటే, హిమ్ అంటే ఏంటంటమ్మా? హిమ్ అంటే ఏంటి అని అంటే హింస అంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హిమ్ అంటే ఏంటి? హింస. ఇంకా తర్వాత దు అంటే ఏంటి అని చెప్తున్నారంటే వాళ్ళు దూషణ. దేవుని స్తోత్రం కలుగునుగాక. హిమ్ అంటే హింస అంట, దు అంటే దూషణ అంట. ఈ హిమ్ముకు ఈ దూని కలిపితే హిందూ అవుతున్నాడంట. వాడు హిందూ అయిన వాడు ఏం చేస్తున్నాడంట అంటే హింసిస్తున్నాడు, దూషిస్తున్నాడు. హల్లెలూయా. ఇది నేను చెప్పటం లేదు, ఖచ్చితంగా సాక్ష్యాధారాలను తీసుకొని వస్తాను. ఎందుకు అనంటే విషయాలు చెప్పాల్సి వస్తుందనంటే ఇక్కడ భారతదేశంలో దేవుని యొక్క ఆత్మ లేదండి. మనం అనుకుంటున్నాం దేవుని ఆత్మ ఉంది అని అనుకుంటున్నాం, కానీ ప్రభు ఏమంటున్నారంటే ఎక్కడైతే దేవుని ఆత్మ ఉంటుందో అక్కడ ఏముంటుందంట? స్వాతంత్రం ఉంటుందంట. ఇంకా హిందువు వాడు ఎక్కడి నుంచి వచ్చినాడంట అంటే సముద్రంలో నుంచి వచ్చిన వాడంట వాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎక్కడి నుంచి వచ్చినాడంట అంటే సముద్రము. ఈ హిందూ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే సింధు నాగరికత నుంచి వచ్చినటువంటిది అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. సముద్రంలో నుంచి వచ్చిన ఒక హిందువు ఈ హిందూ దేశం నాదని పోరాడుతూ ఉన్నావు, మంచిదే, పోరాడటం మంచిదే, దేశం కోసం నిలబడటం మంచిదే, దేశం కోసం ఇంటికొకరిని ఆ మిలిటరీకి లేకపోతే సిపాయిలను చేయటము మంచిదే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎంతవరకు న్యాయం? క్రైస్తవులు ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఎవరినైతే తన గుండెల్లో పెట్టుకుంటున్నారో వారి మీద ఎందుకు ఇంత దౌర్జన్యము అనంటే ఇక్కడ అంటున్నాడు కదా, హిమ్ అంటే ఏంటి అని అంటే ఈ హింస అంట, దు అంటే ఏంటి అని అంటే దూషణ అని అంట. దేవుని స్తోత్రం కలుగునగాక. ఇది నేను చెప్పిన మాట కాదు.
మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే, ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. మీరంతా అదే జాతి వాళ్ళు కాబోలు.
నేను ఒక విషయాన్ని చెప్పాలంటే దానికి వెనకాల ఎంతో రీసెర్చ్ ఉంటుంది, ఎంతో టైం వెచ్చి ఉంటా. ఎందుకనంటే ఒక చెడ్డ వార్తను ప్రజల్లోనికి పంపించకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటి అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ఇండియా ఇలాగా దౌర్జన్యానికి పాలైనటువంటి సందర్భం ఏదైతే ఉందో ఆ సందర్భానికి వెనుక ఎవరున్నారు? అసలు ఇండియాను ఎవరు దోచుకున్నారు? ఇండియాను ఎవరు దోచుకొని ఇచ్చి ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, అసలు మనమే సహాయం చేశామా లేకపోతే వాళ్ళే ఇండియాలోకి వచ్చి దౌర్జన్యం చేశారా అని అంటే దానికి తగిన వీడియో ఉండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదంతా నేను ఎందుకు చేసుకుని వస్తున్నానంటే, నేను ఏం చేస్తున్నానంటే దేశాన్ని ప్రేమిస్తున్నా గనక. దేవుని స్తోత్రం కలుగును గాక. మా నాన్న ఒక మిలిటరీ మ్యాన్. దేవుని స్తోత్రం కలుగును గాక. మా నాన్న మరి దేశం కోసం ప్రయాసపడిన ఒక వ్యక్తి కనుకనే, అందుకే నేను పైన వీడియోలో, షార్ట్ వీడియోలో ఉంటుంది, మనము బాగుంటే మనం ఇతరుల దేశాలను ఓదార్చగలుగుతాం. లేకపోతే మనం బాగుంటే ఇతర దేశాలు మన మీదికి దండెత్తి వచ్చినప్పుడు ఏం చేయగలుగుతాము? మరల వారి మీదికి పోరాటము చేయగలుగుతాం. మనము మనమే కొట్లాడుకుంటే చూడండి, గతంలో బంగ్లాదేశ్లో హిందువుని చంపినారట. హిందువులు ఈ ఇండియాలో చొచ్చుకొని క్రైస్తవులను చంపుతుంటే బంగ్లాదేశ్లో హిందువును చెట్టుకు కట్టేసి కాల్ చేసి చంపేసినారట. కారణం ఏంటి? కత్తి పట్టినవాడు కత్తితోనే చస్తాడు. కత్తి పట్టినవాడు దేనితో చేస్తాడు అని అంటే దాంతోనే చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని ఆత్మ నీలో ఉంటే నీకేమిస్తాడు? స్వాతంత్రం అండి. పాప రోధములుండి, శోధంలో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, చీకటి నుంచి ఇదంతా కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే స్వాతంత్రమును ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు కదా, క్రైస్తవం అంటే ఒక మార్గం, ఒక మతము కాదు. క్రైస్తవం అంటే దేవుని మార్గము. ప్రభు చెప్తున్నాడు కదా, ఇదిగో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
అన్న అదే ప్రభు చెప్పేది. కానీ నేను గొప్పవాణ్ణి, మీరు తక్కువ వస్తువులు అని ప్రభు ఎప్పుడు చెప్పుడు. దేవుడు ఎప్పుడు మాట్లాడడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఇంత కక్ష, ఎందుకు ఇంత కలహము, ఎందుకు ఇంత మత్సరము, ఎందుకు ఇంత కోపము? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేనందరం కలిసి మన దేశాన్ని కాపాడుకోవాలని ఎంత ఆశిస్తున్నామో ప్రియ దేవుని బిడ్డలారా, మన వారు మన దేశాన్ని కాపాడాలని ఇదిగో దేశ సరిహద్దుల దగ్గర ఏం చేస్తున్నారు వాళ్ళు? కాపలా ఉంటున్నారు. రాత్రి పగలు కాస్తా ఉన్నారు. ఎవరు మన దేశం మీదకి దండెత్తొస్తారో వారిని మట్టి గర్పించాలని. ప్రియదేని బిడ్డ, కానీ మనము మనమే దేశంలో ఉన్న మనము మనమే కొట్టుకు చేస్తుంటే, కొంతమంది ఉన్నారండి క్రైస్తవుల్లోనూ కూడా కొంతమంది ఉన్నారు, కొన్ని మాటలు మాట్లాడుండొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాటలను బట్టి అందరినీ శిక్షించడము అది న్యాయమా అనేది దేవుడు అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రభు అంటున్నాడు కదా, ఎక్కడైతే దేవుని ఆత్మ ఉంటుందో అక్కడ స్వాతంత్రం అండి, అక్కడ సంతోషం. స్వాతంత్రం అంటే ఏంటి? స్వాతంత్రం అంటే ఏంటి? ఈరోజు మనం జరుపుకోబోతున్నాం కదా సంతోషంగా. హల్లెలూయా. ఏం చేస్తున్నాం? సంతోషంగా దేవుడు లేక దేశానికి, దేశ జెండానికి సెల్యూట్ చేసి ఎదుగో అని దేశాన్ని గౌరవిస్తూ ఉన్నాం. పిల్లరా, ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నేను కాదు ఇక్కడ మాట్లాడుతుంది, నేను కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువే మనతో మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? కానీ ప్రభువు మాట వినకపోతే రేపొద్దున ఇంకొకడు వస్తాడు, ఇంకొకడు వస్తాడు. వాక్యం సెలవిచ్చినట్లుగా ప్రజల మీదికి ప్రజలు, జనుల మీదికి జనులు లేసే కాలంలోనికి మనం ఒకవేళ అడుగు పెడతామేమో. అందుకే ఇదిగో హిందువులను హతము చేయటానికి ఒక పెద్ద సైన్యమే ఏమైపోతుంది, పెద్ద సైన్యం ఏర్పడుతుందంట. కిందటి వీడియోలో నేను తెలియజేసా, ఒక సిస్టర్ మాట్లాడుతుంది. ఆమె కూడా ఎవరు? ఒక హిందువే. ఆమె మంచిగా ఉండి మంచి డ్రెస్ వేసుకొని నుదుట నల్లటి బొట్టు పెట్టి కెమెరా ముందు కూర్చొని మాట్లాడుతుంది. ఇదంతా వినరు, ఎవరు ఇష్టపడరు ఇరనీకి. ప్రియులరా, ఒకసారి ఆలోచించవలసిందిగా ప్రభు పేరట మనవి తెలియపరుస్తూ ఈ మాటలు దేవుడు దీవించి ఆస్వాదించి బలపరుచునుగాక. ఆమేన్.